హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో velakkaya pachadi చూపిస్తానండి. పుల్లగా కారంగా భలే రుచిగా ఉందండి. అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఎంత బాగుందో, అలాగే టిఫిన్స్లో కూడా తినొచ్చు. వారం రోజులు కానీ నిలువ ఉంటుందండి ఈ పచ్చడి. మరి వీడియోలోకి వెళ్దాం చూడండి. ఒక వెలక్కాయ తీసుకుని ఒక రాయితో కొట్టేసి ఒక స్పూన్ తీసుకొని నేను లోపల గుజ్జు అంతా ఇలా ప్లేట్లో తీసేసుకున్నాను. ఇవి ఇలా పెద్ద ముక్కలు కాకుండా కొంచెం చిన్న ముక్కలుగా నైఫ్తో ఇలా కట్ చేసేసుకోండి. మీరు తీసుకునే వెలక్కాయ పండుగ లేకుండా పచ్చిగా ఉండాలండి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక పది ఎండుమిరపకాయలండి. మీరు పచ్చిమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు. అలాగే మీరు తీసుకునే ఎండుమిరపకాయలు ఎక్కువ కారం ఉంటే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు తగ్గించేసుకోండి. నేను తీసుకునే కొంచెం కారం తక్కువ ఉంటాయి. కొంచెం దోరగా ఇలా వేపుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. అలాగే రెండు స్పూన్లు ధనియాలండి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు. ఇవన్నీ కొంచెం దోరగా వేపుకోండి మాడిపోకుండా. ఇలా వేగిన తర్వాత గిన్నెలోకి తీసేసుకోండి. ఆ గిన్నెలో తీసుకొని ఇదే కడాయిలోకి రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. ఈ నువ్వులు కానీ బాగా చిటపట్లాడతాయి కదా, అప్పటి వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకొని గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఇదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెలక్కాయ ముక్కలన్నీ వేసుకుంటున్నాను. ఒక నిమిషం ఇలా ఆయిల్లో బాగా వేపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి ఈ ఆయిల్లో వేపుకోవాలండి. ముక్కలు బాగా పట్టే విధంగా ఇలా పసుపు బాగా ఇలా వేపుకొని పైన ప్లేట్ పెట్టుకొని ఈ ముక్కలన్నీ బాగా మెత్తబడేంత వరకు సిమ్లో పెట్టుకొని స్టవ్ని మగ్గనివ్వాలి. చూడండి, ముక్కలు ఒకసారి బాగా ఇలా కలుపుకొని ముక్కలు మగ్గాయో లేదో ఇలా చెక్ చేసుకోండి. చూడండి, బాగా మెత్తపడ్డాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెం చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు వేపుకున్నవన్నీ రుచి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి తొక్కుతోటి వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఇప్పుడు కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి పచ్చడికి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత పచ్చట్లు వేసుకుని.